అవకాశం లేదు. అందులో క్లియర్గా రాసిన రేట్ చేంజ్ ఇంతవరకు ఇస్తలేదు యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ. మరి ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మారాలంటే ఫస్ట్ స్టాండింగ్ ఆర్డర్స్ మార్చి మరి ఏపీఎస్సీ రూల్స్ కనుక కేసు సక్సెస్ అయితే డెఫినెట్ మన జీవితాలలో ఆనందం వెలుగుతుంది అనేది మాట వాస్తవం. మరి దీని అంతటికీ ముఖ్య కారణం ఏంటంటే ఇలా బ్రహ్మాండంగా ఉన్నటువంటి ప్లాట్ఫామ్ను eleven not four union టీటప్ నుంచి వైదొలగడం వల్లనే ఇలా కార్మిక వర్గానికి అన్యాయం జరిగిన మాట వాస్తవం. మీరందరూ కూడా గమనించాలి, బ్రహ్మాండమైన టీటప్ ప్లాట్ఫామ్ను చెడగొట్టిన ఏకైక యూనియన్ ఏదంటే లెవెన్ not four union మాత్రం వాస్తవం. ఎక్కడ మాట్లాడమన్నా మాట్లాడతా, ఎవరి వాళ్ళ ముందర కూడా మాట్లాడమన్నా మాట్లాడతా. ఈ విధంగా కార్మిక వర్గానికి అన్యాయం చేసినటువంటి యూనియన్ మాత్రం లెవెన్ not four union. మరి ఈరోజు సంఘాలు బలహీనం కావడం వల్లనే యాజమాన్య పెత్తనం సాగుతుంది. మనందరం కూడా ఐక్యంగా ఉంటే డెఫినెట్ ఆర్టిజన్ కార్మికుల సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అవు. అదేవిధంగా ఇంకో ఏడు వేల మంది రెగ్యులర్ కావాల్సినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా రెగ్యులర్ అయ్యేది. అందుకే ఇప్పటికైనా ఇలా లెవెన్ not ఫోర్కు టీటఫ్లో మనం అత్యంత ప్రాధాన్యమైన చైర్మన్ పోస్ట్ ఇచ్చాం. అసలు మాకు ఈ టీటఫ్ వద్దు, మేము సింగిల్గానే ఫైట్ చేస్తాం అన్నటువంటి లెవెన్ not four union మరి ఇలా మళ్ళీ జేఏసీలా చైర్మన్ పోస్ట్ తీసుకొని ప్రయాణం చేయడం జరిగింది. నేను ఒక్కటి మీరు గమనించాలి, త్రీ ట్వంటీ సెవెన్కు పోస్టుల మీద కంటే కార్మికుల హక్కుల మీద మాత్రమే అభిమానం ఉన్నమాట వాస్తవం. ఇలా పోస్టు పోస్టుల కోసం లొల్లి చేసుకొని కార్మికులు చీలిపోవద్దనేటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి ఏకైక union three twenty seven union. Three twenty seven బలం లేక కాదు, మరి three twenty seven eleven not four లాగా కార్మికులను అన్యాయం చేయడానికి ఎప్పుడు కూడా ప్రయత్నించదు. ఇలా సంఘాల బలం కంటే కార్మికుల సమస్యలే ముఖ్యమని నమ్మేటువంటి ఏకైక union three twenty seven union. మరి ముఖ్యంగా లాస్ట్ వేతన సవరణలో మీరు అందరూ కూడా గమనించాలి, మరి వర్కర్స్కు సంబంధించినంత సింగిల్ మాస్టర్ స్కేల్ వస్తే వర్కర్స్కు న్యాయం జరుగుతుంది, వర్కర్ యొక్క జీతభత్యాలు పెరుగుతాయి, ఇంక్రిమెంట్ రేటు అధికారులతో సమానంగా ఉంటుందని గొంతెత్తి చెప్పినటువంటి ఏకైక union three twenty seven union. వాస్తవంగా చెప్పాలంటే ఆ డిమాండ్ కనుక ఒప్పుకోకపోతే నేను జేఏసీ నుంచి బయటకు వస్తానని కూడా బెదిరియడం జరిగింది. కారణాలు ఏమైనా త్రీ ట్వంటీ సెవెన్ సమిష్టి పోరాటం వల్ల మరి జేఏసీ మీద ప్రెషర్ చేసి మీరు కనుక మీ అవసరం అనుకుంటే ఈ డిమాండ్ని యాక్సెప్ట్ చేయండి, లేకపోతే మాత్రం జేఏసీ నుంచి బయటకు వస్తామంటే అప్పుడు తప్పకుండా జేఏసీ కూడా మన డిమాండ్ని ఒప్పుకొని ఈరోజు మరి ఓఎన్ఎం కార్మికులందరికీ కూడా వర్క్మెన్ క్యాడర్ అందరికీ కూడా న్యాయం జరిగిందంటే నిజంగా త్రీ ట్వంటీ సెవెన్ పుణ్యమే అనేది అందరూ కూడా గ్రహించాలి. అంటే కార్మికుల యొక్క సమస్యల మీద చిత్తశుద్ధి ఉన్నటువంటి యూనియన్ ఏకైక union three twenty seven union. కేవలం అధికారం కోసమో లేదా పోస్టుల